ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ద్వాదశే ప్రవేశే శుద్ధి అంటే ఏంటి? మనం చాలామంది చూస్తూ ఉంటాం, ఇల్లు కొనుక్కుంటారు, ఇల్లు కట్టుకుంటారు. గృహం అనేటువంటిది ఒక కళ ప్రతి మనిషికి కూడా, మంచి ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి. అలా కట్టుకున్న తర్వాత ఎన్నో ఆశలతో కట్టుకుని కొంతకాలం ఉన్న తర్వాత ఆ ఇల్లు విధులు పెట్టి రావడం కానీ, ఆ ఇల్లు అమ్ముకోవలసి రావడం కానీ జరుగుతూ ఉంటుంది. దీనికి గల కారణం ఏంటంటే, జ్యోతిష్ శాస్త్ర రీత్యా కానీ ముహూర్త భాగం రీత్యా కానీ ఒక కారణాన్ని మనం చెప్పవచ్చు. ముహూర్త సమయానికి ఆ గొప్పది ఎంత ముహూర్తమైనప్పటికీ కూడా లగ్నంలో నుంచి లెక్కపెట్టినప్పుడు 12వ స్థానంలో ఏదైనా ఒక గ్రహం కనుక ఉన్నట్లయితే ఆ గృహం మనకి అనుకూలంగా లేకుండా పోతుంది. అంటే 12వ స్థానంలో ఏ గ్రహం కూడా ఉండకూడదు. అది పాపగ్రహమే కాదు, శుభగ్రహం కూడా ఉండకూడదు. అలా ఉన్నట్లయితే ఆ ఇల్లు మనకి యోగ్యత లేకుండా అనేక ఇబ్బందులు పడుతూ ఉండడం కానీ, లేకపోతే పూర్తిగా దాన్ని వదిలిపెట్టి రావడం కానీ, అమ్మడం కానీ, అద్దెకివ్వడం కానీ ఏదైనా ఒకటి జరగచ్చు. ఇది ఎందుకు జరుగుతుంది అంటే, గృహప్రవేశ ముహూర్తం లగ్నం చూసుకుని అక్కడ ద్వాదశంలో కనుక శుద్ధి కాకపోతే ఆ ముహూర్తం వల్ల అనేక ఇబ్బందులు పడతాం. ఒకటి, ద్వాదశంలో కనుక రవి ఉన్నట్లయితే ఆ గృహం అనేక ఇబ్బందులు, కోర్టు గొడవలు, ఏదో ఒక రకంగా తాను ఊహించిన దానికంటే ఎక్కువ రావడం, ఇటువంటి ఇబ్బందులతోటి ఆ ఇంటిని విడిచిపెట్టి రావాల్సి ఉండొచ్చు. అదే ద్వాదశంలో కనుక చంద్రుడు ఉన్నాడనుకోండి, చంద్రుడి వల్ల నీటి గొడవలు కానీ, నీటితో సంబంధించినటువంటివి, అంటే ఆ ఇంటి యజమాని వాటరు, బోట్లు, కాలువలు ఇటువంటి వాటిలో పనిచేయడం, మొత్తం మీద నీటితో సంబంధం ఉంటుంది. లేదా వాళ్ళ ఇంట్లో ఒక పిల్లవాడు ఎవరైనా వివాహం సంబంధించి ప్రేమలో పడడం, ఆ ప్రేమ చాలా దూరం వెళ్ళడం, అది గొడవలకు దారితీయడం, ఆ విధంగా దాన్ని ఆ ఇంటిని దూరం చేసుకోవడం జరుగుతుంది. అదే కుజగ్రహం కనుక ఉన్నట్లయితే పెద్ద పెద్ద గొడవలు, పోలీసులు స్టేషన్స్ వెళ్ళడం, లేకపోతే ఇంకా రకరకాల గొడవలు ఉండడం, లేకపోతే ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం ఇంట్లో అనేక రకాలుగా, ఇవన్నీ కూడా ఉంటాయి. అదే ద్వాదశంలో బుధుడు ఉన్నాడు అనుకోండి, వ్యాపారంలో తీవ్రంగా నష్టపోతాడనమాట. ఆ నష్టపోయి ఆ ఇంటిని విడిచిపెట్టి రావాల్సి ఉండొచ్చు. అదే గురుడు ఉన్నాడనుకోండి, ఈ గురుడు వల్ల కొంత మంచిది అంటారు ద్వాదశంలో, కానీ అలా ఉన్నప్పటికీ ఏం జరుగుతుందంటే పెళ్ళిళ్ళు చేసి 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 ఇల్లు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. శుభకార్యాలే చేస్తాడు కానీ ఇల్లు అమ్ముకోవాల్సి వస్తుంది, అటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట.
అదే ద్వాదశంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, భార్య వల్ల కానీ భార్య తరఫు వాళ్ళ వల్ల కానీ అనేక రకాల గొడవలు, లేదా ఒక స్త్రీతోటి ఏదైనా గొడవ రావడం కానీ ఇటువంటివి కూడా సంభవించి ఆ ఇంటిని విడిచిపెట్టి రావాల్సి వస్తుంది. అదే ద్వాదశంలో కనుక శని ఉన్నాడు అనుకోండి, ఇంకా చూసుకోండి ఆ వ్యక్తి ఏదైనా కొన్నా అది మట్టి అయిపోతూ ఉంటుంది అనమాట. ఏదైనా ఒక విషయంలో దేనికోసమో ఈ వస్తువు కొని దాచినట్లయితే మనకి బాగుంటుంది, ఆదాయం పెరుగుతుందనో, ఆఖరికి భూమి కొన్నా, ఐరన్ కొన్నా, బంగారం కొన్నా, ఏం కొన్నప్పటికీ కూడా అది మట్టిగా మారిపోతుందంటే ఆశ్చర్యం లేదు. పనికి మాలిన ఖర్చులు అనమాట. అతను ఏ ఖర్చు చేసినా అది పనికి మాలిన దానిగా, ఎందుకు పనికిరాని దానిగా మారిపోతుంది. అదే ద్వాదశంలో రాహు ఉన్నాడు అనుకోండి, ఒక విధవా స్త్రీతో గొడవ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆమె కోసం డబ్బులు ఖర్చు పెట్టడం, అనేక రకాల ఇబ్బందులు పడడం, ఫారెన్ వెళ్ళడానికి కోసం ఆ ఇంటిని అమ్మడం రావాల్సి రావడం, విదేశస్తులతో గొడవలు రావడం, ఇటువంటి అనేక రకాల గొడవలతో ఆ ఇంటిని అమ్ముకుంటాడు. అదే కేతు ఉన్నాడనుకోండి ద్వాదశంలో, అనేక రకాల పుణ్య కార్యక్రమాలు చేస్తాడు. కాకపోతే ఆదాయానికి మించినటువంటి ఖర్చులు చేయడం, ఆ దాన ధర్మాలు చేయడంలో కానీ, తీర్థయాత్రలు చేయడంలో కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ వెనక ముందు చూసుకోకుండా చేసేటువంటి విధానంలో అనేక రకాల ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా కూడా మారిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ద్వాదశే ప్రవేశే శుద్ధి, ఇది చాలా ముఖ్యమైనటువంటిది. గృహప్రవేశ లగ్నానికి ద్వాదశంలో ఏ గ్రహము ఉండకూడదు. అలా ఉన్నట్లయితే ఏ గ్రహం ఉంటే ఏ విధంగా ఆ ఇల్లు ఇంకొక విధంగా ఇల్లు వదిలిపెట్టి రావడం కానీ, అమ్మడం కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఏదైనా కూడా రావాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో ఎటువంటి అనుమానాలు ఉన్నా కూడా దయచేసి కాంటాక్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. శుభం.